హైదరాబాద్లో బయలుదేరి 11 గంటలకు 2 బీర్లు 2 క్వార్టర్లు తీసుకుని కోదాడ తాగి పడుతూ లేస్తూ కోదాడ వచ్చి మరలా 3 క్వార్టర్లు కొనుక్కొని మరలా పడుతూ లేస్తూ విజయవాడ వచ్చి తాగేసి పడిపోయి 3 గంటలు ఒళ్ళుపాయి లేకుండా సోయి లేకుండా నిద్రపోయి 7 గంటలకి తెంపల్లి గన్నవరం పక్కన 10 కిలోమీటర్ల దూరంలో మీటింగ్, అంటే సువార్త కోటాలు, అంటే యేసుక్రీస్తుని బోధ చెప్పవలసిన మా అన్నయ్య మహామేధావి మరలా ఏలూరు ఆ మీటింగ్కి ఎగనాం పెట్టి ఏలూరు వైన్ షాపులో మరలా 2 క్వార్టర్లు కొని 11 గంటల సుమారుగా 40 నిమిషాలకు కొవ్వూరు టోల్ గేట్ దగ్గర కింద పడిపోయి బండి మీద వేసుకుని చచ్చిపోయిన మా అన్నయ్యకి శ్రద్ధాంజలి ఘటిస్తూ అంత తాగుబోతు అన్నయ్యకి తమ్ముళ్ళమి, అంత తాగుబోతు అన్నయ్య దేవుని సువార్థికుడు అని చెప్పుకుంటూ మా బతుకులు వెల్లదీస్తున్నాం. విజయవాడలో అంటే గన్నవరం నియరెస్ట్ తెంపల్లి గ్రామం, గన్నవరానికి 10 కిలోమీటర్లు ఉంటుంది. బహిరంగ సభకు వస్తూ తాగిపోయి విపరీతమైన తాగుడు తాగి ఏమి తినకుండా, యూరిన్కి వెళ్లకుండా, మాస్క్ తీయకుండా, హెల్మెట్ తీయకుండా, మరి దానిలోకి వాటర్ కలుపుకోకుండా, మరి ఎవరికైనా సాధ్యమా? నాకు తెలిసి 2 తెలుగు రాష్ట్రాలలో మరి మా ప్రవీణ్ గారు అన్న, పగడాల ప్రవీణ్ అన్న కంటే తోపు తాగుబోతు ఇక లేడని మనం భావించాలి. చాలా గొప్పవాళ్ళు. అంత తాగుబోతు మా అన్నయ్యని అవమానిస్తూ రామవరపాడు రింగులో విజయవాడ దగ్గర తాగలేదని చెప్తాడు ఆయన ట్రాఫిక్ ఎస్ఐ గారు. I witness ఆయనే కదా. మద్యం స్వీకరించలేదు, మద్యం తాగలేడని ఆ టీ కొట్టు వ్యక్తి, అలాగే ట్రాఫిక్ డ్యూటీలో ఉన్న, ఆన్ డ్యూటీలో ఉన్న ఎస్ఐ గారు తాగలేదు, మద్యం తాగిలేడని చెప్పడం చాలా అవమానకరం ఇది. ఎందుకంటే అన్ని బ్రాండ్లు ఎవడైనా తాగుతాడా? ఎవడ కూడా అన్ని బ్రాండ్లు తాగరు కదా. ఎవరైనా ఒక బ్రాండ్ తాగుతారు. మా ప్రవీణ్ పగడాల అన్న కూడా కూటికి తికానా లేనివాడు, డబ్బు లేదు, ఆయనకి చదువు సంధ్య లేదు, పామరుడు కదా. అందుకని రోడ్లు పక్క ఆపకుండా కూడా బండి మీద నడుపుతూ తాగేసి అచ్చంగా సీసీ కెమెరాల ముందే పడిపోతూ, అక్కడే పడిపోతూ పోలీసు వారికి ఇన్ని సాక్ష్యాలు వదిలి చేసిన ఆ అద్భుత ఆవిష్కరణ చాలా గొప్పది కదా. కదా, అద్భుత ఆవిష్కరణ కదా. ఒకసారి గుర్తించండి, ఆలోచించండి. మరి ఇదేంటి ఐజీ గారేంటి పూర్తిగా తాగేసి పడిపోయాడు అంటాడు, I witness చూసిన ఆయనేమో అసలు తాగలేదండి అని ఇద్దరు చెప్పారు, ఒకరు కాదు ఇద్దరు. ఏంటి టీ కొట్టు కుర్రోడు, అలాగే డ్యూటీలో ఉన్న ఎస్ఐ గారు ఐ విట్నెస్లు వీళ్ళిద్దరు. మన ఐజీ గారేమో ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్. మరి ఈయనేమో తాగలేదని ఇచ్చారు, ఆయనేమో ఊటకి మద్యం తాగి యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోయాడు అని చెప్పిన సందర్భం మనకి తెలుసు కదా. ఇప్పుడు మాట్లాడవలసిన అంశం ఏంటంటే, అయ్యా మహాసేన రాజేష్ తమ్ముడు నమస్కారం. నువ్వు పోలీసుల్లాగా వ్యవహరించావు, ఒక లోకేష్ లాగా వ్యవహరించావు. అట్లానే సీఎం చంద్రబాబు గారికి వకాల్తా తీసుకుని ప్రభుత్వం తరఫున మాట్లాడావు, సంతోషం. నువ్వు చెప్పినట్లుగానే ఆయన తాగి యాక్సిడెంట్ అయి చనిపోయాడు, సంతోషం. అంత వీర తాగబోతూ మరి 7 గంటలకి మీటింగు తెంపల్లి మాట్లాడదామని ఎలా వచ్చాడో, ఆ పాస్టర్ గారు అంత తాగి ఎలా తోలగలుగుతాడు? గతంలో నువ్వు తాగుబోతువే కదా, నువ్వు కూడా చాలా తాగి నేను ఎక్కడ పడితే అక్కడ తాగి చాలాలో పడిపోయానని చెప్పావు కదా, నువ్వు కూడా ఇన్ని బ్రాండ్లే తాగావా? మరి నువ్వు పడిపోవటం ఎందుకు నాన్న? నువ్వు కూడా బలవంతుడివే కదా, పడిపోవటం ఎందుకు? బుల్లెట్ వేసుకుని సుమారుగా 100 కిలోమీటర్ల వేగంతో అన్ని మల్టీ బ్రాండ్, 2 బీర్లు, వేరు వేరు రకాల జిన్ను, ఏదో పేర్లు చెప్తున్నారు కదా, నాకు తెలియదులే, అలా కొన్నారని వాళ్ళు వైన్ షాప్ యజమానులు కూడా చెప్పారు కదా, ఒకళ్ళ సాక్ష్యం చెప్పారు కదా. అంత మందు మద్యం తాగి 100-120 కిలోమీటర్ల వేగంతో మరొకసారి మీ ప్రభుత్వం, మీ తెలుగుదేశం ప్రభుత్వంతో రీకన్స్ట్రక్షన్ చేపిస్తారని మాకు ప్రగాఢ విశ్వాసం, నమ్మకం. రాజేష్ గారు, ఒకసారి అంత మద్యం తాపించి, లేదంటే నువ్వైనా, ఎందుకంటే గతంలో నువ్వు నేను చాలా తాగుబోతుని, నేను చాలాలో పడిపోయానని చెప్పావు కాబట్టి చెప్తున్నాను. లేదు మీ బ్యాచ్ లో ఎవరైనా మీ పార్టీకి సంబంధించిన వీర విధేయులుంటే మళ్ళీ సీన్ని రీక్రియేట్ చేయాలని అదే బుల్లెట్తో అదే సమయంలో బయలుదేరి అన్ని మందులే కొనుక్కుని తాగి అంతే టైం సెట్ చేస్తూ మీరు సీన్ రీక్రియేట్ చేయాలని, ప్రజలందరిలో ఉన్న అనుమానాలు నివృత్తి చేయాలని గతంలో మీ మహాసేన సంస్థలో చేసిన ఒక వ్యక్తిగా నేను మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాను. కాబట్టి మీరు ప్రజలందరికీ సమాధానం చెప్పి ప్రభుత్వం దగ్గర పర్మిషన్ తీసుకుని ప్రవీణ్ గారింటి దగ్గర నుంచి మీరు సీన్ రీక్రియేట్ చేయాలని మేమందరం కోరుకుంటున్నాం, ప్రజలు కోరుకుంటున్నారు, నాతో చెప్పిన వాళ్ళు కోరుకుంటున్నారు, మా క్రైస్తవ సమాజం అంతా కోరుకుంటుంది. నువ్వు కూడా ఎక్స్ క్రిస్టియన్ కదా, అయితే మా ఎడల, ఎందుకంటే ప్రభుత్వ ప్రతినిధిగా క్రైస్తవుడైనా ముస్లిం అయినా హిందూ అయినా నీకు అందరూ సమానమే. మేమేమంటున్నామంటే భేదాభిప్రాయాలు, భావవిరుద్ధమైన ఆలోచనలు ఉన్నప్పుడు అవి సరిచేసుకోవాలి తప్ప ప్రాణాలు తీయకూడదు అనేది మేము కోరుకుంటున్నాం. బైబిల్ మాకు అదే నేర్పుతుంది. మేము మా అన్నను చంపేశారని భావిస్తున్నాం, అందరం భావిస్తున్నాం. కానీ యాక్సిడెంట్ గా చేసుకుని వీర తాగుబోతు తాగి చనిపోయాడని మీరు చెప్పారు. ప్రభుత్వంతో మాట్లాడి సీన్ ఒకసారి రీక్రియేట్ చేయాలని, నిపుణుల చేత ఈ ఫీట్లు మీరు చేయించాలని, ఏమేం కొన్నారో అవన్నీ వీడియోలు ఉన్నాయి కదా, ఆ మద్యం పట్టించి నువ్వు తోలినా పర్లేదు, నీ తాలూకా మనుషులు ఎవరు తోలినా పర్లేదు, ఇలాగ ఎవరిని ప్రశ్నిస్తే వాళ్ళని కొట్టకయ్యా, నువ్వు కొట్టగలుగుతావు, నీ వెనక సైన్యం ఉంది, నీకు ప్రభుత్వం అండదండలు ఉన్నాయి, సనాతనవాదులు అందరూ నీతో ఉన్నారు, కాదంటం లేదు. దయచేసి మా బాధ గోడు ఇది కొన్ని లక్షల కోట్ల మంది బాధ, దీన్ని అర్థం చేసుకో. అవును, ఇంకొక మాట కూడా గుర్తుపెట్టుకో. ఇప్పుడు డ్యూటీలో ఉన్న I witness SI గారి సాక్ష్యం, అక్కడ టీ కొట్టు వ్యక్తి సాక్ష్యం మీడియా మిత్రుల దగ్గర అంతా సజీవంగానే ఉంది, అక్కడ ఫోటోలు ఉన్నాయి. ఇక్కడ ఐజీ గారేమో బాగా మద్యం తాగి తనంతట తానుగా బండి మీద వేసుకుని చచ్చిపోయాడని చెప్పారు. ఇప్పుడు ఎస్ఐ గారు వాంగ్మూలం I witness కరెక్టా, లేకపోతే విచారణ అధికారి ఐజీ గారిది కరెక్టా? మీరు వారిద్దరిని కూడా విధులను పక్కకు పెట్టి, విధులను తొలగించి వాళ్ళిద్దరి మీద విచారణ కాల్ఫర్ చేసి సరైన వాస్తవాలు ప్రజలకు చెప్తారని, ఇది మీరు తీసుకుంటారని. ఎందుకంటే చనిపోయిన దగ్గర డే 1 నుంచి ప్రవీణ్ పగడాల గారి కేసును మీరు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని శ్రద్ధగా మీరు ఇంప్లిమెంట్ చేస్తూ మీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ అందులో చాలా చక్కగా నిర్వహించారని క్రైస్తవ సమాజం అంతా మెచ్చుకుంటుంది. మేము కూడా మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నాం. ఖచ్చితంగా మీరు విచారణ జరిపించి ప్రజలకు నిజ నిజాలు తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అయ్యా, పాస్టర్లని కొట్టించకు, ఎందుకంటే వాళ్ళు రౌడీలు కాదు, గూండాలు కాదు. నేను సోషల్ మీడియాలో చూశాను, ఇది పాస్టర్ విజయ్ కుమార్ గారిని మీ మనుషులు కొట్టడానికి వెళ్ళారని. అలాంటి వద్దని పిలుపునివ్వండి ప్లీజ్. ఎందుకంటే పాస్టర్లు రౌడీలు కాదు, టెర్రరిస్టులు కాదు. వాళ్ళేదో నాలుగు వాక్యాలు చెప్పి 4 రూపాయలతో బతుకుతున్నారు. ప్రజల హితం క్షేమమే కోరతారు, దేవుడు ప్రేమనే పంచమని చెప్తారు. వాళ్ళకి అంతే తెలుసు అని నేను అనుకుంటున్నాను. క్రైస్తవులు ఇప్పుడు టెర్రరిస్టులు కాలేదు, కారు కూడా. బైబిల్ అలా బోధించడం లేదు. క్రైస్తవ సమాజం టెర్రరిస్టులు అయితే పరిస్థితి ఎలా ఉంటుందో తమరికి తెలియదు కాదు, ఎందుకంటే మీరు ఒక డాన్ కాబట్టి. ఈ పై విషయాలన్నీ కూడా విచారణ జరిపించి ఐజీ గారిని కానీ ఆ టాపిక్ ఎస్ఐ గారిని కానీ విధుల నుంచి తొలగించి విచారణ జరిపించి వాళ్ళిద్దరిది ఎవరిది సత్యమో మీరు ప్రజలకు తెలియపరుస్తారని ప్రగాఢ విశ్వాసంతో క్రైస్తవులందరి తరపున మిమ్మల్ని విన్నవించుకుంటున్నాను మహాసేన రాజేష్ గారు.